హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చి బేబీకార్న్ కర్రీ అండి. బేబీకార్న్ ఒకటే కాకుండా బేబీకార్న్తో మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అండి. దీన్ని రైస్లోకైనా, చపాతీలో, రోటీ ఎందులో అయినా సరే మనం ఈజీగా కాంబినేషన్ చేసుకోవచ్చు. ముందుగా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే బేబీ కార్న్స్ని మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి కదా, ఇలా ఒక బాక్స్ అనేది తీసుకున్నానండి. బాక్స్లో వచ్చి ఎయిట్ టు టెన్ పీసెస్ అనేవి వచ్చాయి. నేను ఒక బాక్స్తో ప్రిపేర్ చేస్తున్నాను. ఇది మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ కాబట్టి క్వాంటిటీ అంతా ఇంత అని ఏమి ఉండదు, మీకు కావాల్సినవన్నీ వేసుకోండి. కాకపోతే మనం మిగతా వెజ్జీస్ వెజిటేబుల్స్తో పోల్చుకుంటే బేబీకార్న్ వెజిటేబుల్ ముక్కలు అనేది కాస్త ఎక్కువగా తీసుకోండి. ఎందుకంటే డామినేషన్ ఎక్కువగా ఉంటే మన మన బేబీకార్న్ టేస్ట్ అనేది మనకు అంతా తెలియదు. సో బేబీకార్న్ ముక్కలు అనేది కాస్త ఎక్కువ తీసుకొని మిగతా వెజిటేబుల్స్ అన్ని కాస్త తక్కువగా తీసుకోండి. బేబీకార్న్ ముక్కలు అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి మనం స్లైసెస్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎంత పీసెస్ కట్ చేయాలనేది మీ ఇష్టం అండి, మీ చాయిస్. తర్వాత దీంట్లోకి కొన్ని ఫ్రెంచ్ బీన్స్, అలాగే రెండు ములక్కాడలు, మూడు ఆనియన్స్, అలాగే మూడు ఉల్లి మూడు టొమాటోలు, కారాన్ని తగ్గట్టు పచ్చిమిర్చి. మనం ఇందులో ఎక్స్ట్రాగా మసాలా కారం తప్పించి మనం ఎక్స్ట్రాగా కారం అనేది వేయమండి. సో మీరు ఇష్టపడే కారాన్ని తగ్గట్టు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకొని పోపు వేసుకొని ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకొని వేయించుకున్న తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని జస్ట్ ఒక రెండు నిమిషాలు అనేది వేయించండి. ఆనియన్స్ ఎక్కువ ఉడికించకండి, కూర ఉడికే టైం టైం అనేది కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి ఆనియన్స్ ఆ లోపల మిగతా ఉడికిపోతాయి. ఒక రెండు నిమిషాలు కొంచెం వేగిన తర్వాత కొద్దిగా అందులోకి సాల్ట్, ఆనియన్స్ సరిపడా సాల్ట్ కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ అనేవి ఉడికే లోపల ఒక బౌల్లో వాటర్ వేసుకొని అవి కొంచెం వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా రాక్ సాల్ట్ వేసుకొని మనం కట్ చేసుకున్నటువంటి బేబీకార్న్ పీసెస్ అలాగే ములక్కాడలు కూడా కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి వాటిని డైరెక్ట్గా వేసుకోకుండా వాటిని కూడా ఈ పీసెస్తో కలిపి కొంచెం బాయిల్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది బాయిల్ చేస్తే సరిపోతుందా, అంతకంటే ఎక్కువ బాయిల్ చేయక్కర్లేదండి. బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ అనేవి ఉడికిన తర్వాత టొమాటోలు అలాగే ఫ్రెంచ్ బీన్స్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాకుండా మీరు వేరే వెజిటేబుల్స్ కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, కానీ ఏదైనా సరే లిమిటెడ్గా వేసుకోండి. మీరు వేసుకునే వె వెజిటేబుల్స్ని బట్టి ఈ బేబీకార్న్ పీస్ అనేది కొంచెం పెంచుకోండి. ఈ వేగే లోపల ఈ ఉడికినటువంటి బేబీకార్న్ అలాగే ములక్కాడ ముక్కల్ని స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి చూస్తే టొమాటోలు కాస్త మెత్తబడి కొంచెం కర్రీ దగ్గర పడుతుందండి. అలా దగ్గర పడిన తర్వాత అందులో మనం ఉడికించుకున్నటువంటి ములక్కాడలు అలాగే బేబీకార్న్ కూడా వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. సో మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి.
మనం ఆల్రెడీ ఆనియన్స్ ఉడకడానికి సాల్ట్ వేసాము. అలాగే బేబీ కార్న్ ములక్కాడలు ఉడికించేటప్పుడు కూడా మనం సాల్ట్ వేసాం కాబట్టి ఇది కర్రీ మొత్తం ఉడికిన తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మూత తీసిన తర్వాత మనం కర్రీని ఒకసారి కదుపుకుంటే వాటర్ అంతా ఎగిరిపోయి కర్రీ అనేది దగ్గర పడుతుంది. చూసారు కదా, ఇలా వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత మనం ఇందులోకి కొంచెం ఫ్రెష్ క్రీమ్ కానీ లేదంటే కనుక పాల మీద మీగడ, ఈ పాల మీద మీగడ తీసుకొని దీన్ని కొంచెం విస్కర్తో కానీ ఫోర్క్తో కానీ తరకలు లేకుండా కలుపుకొని కర్రీలో కలుపుకోవాలండి. ఇది వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అసలు స్కిప్ చేసుకోకుండా వేసుకోండి. ఇది వేసి కలిపిన తర్వాత కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి కొంచెం మన సా టేస్ట్ తగ్గట్టు సాల్ట్, అలాగే ఇంట్లో ఏది ఉండే గరం మసాలా అయితే ఆ గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. లేదు ఇలా కర్రీలా కాకుండా కొంచెం గ్రేవీలాగా ఉండాలి అనుకునే వాళ్ళు ఒక టీ స్పూన్ గసగసాలు, అలాగే పది జీడిపప్పు వేసుకొని రెండింటిని మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ అందులో వేసేసి చేసుకుంటే కొంచెం గ్రేవీలాగా ఉంటుంది. లేదు కర్రీలాగా ఇలాగా కావాలనుకుంటే కనుక మనం కొంచెం గరం మసాలా వేసేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే baby corn vegetable curry ready అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ వరకు వస్తాయి.